I hate girls. Anjali!
మీ అమ్మాయిలకి ఇది కామనే కదా. బకరా ఒకడు, స్టాండ్ బై ఒకడు.
ఆ పీస్ నాదిరా. దా, నా పీస్ నాకిచ్చేయి.
ఎవరైనా వచ్చి నా వెనకాల దాక్కుంటే మాత్రం వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తా.
Let me kill you, amigo.
పదిచ్చుకో, పొడి చేసుకో.
నువ్వు నా కొడుకువి కాదు, నేను నీకు తండ్రిని కాదు.
అమ్మా, ఇక్కడ షోరూమ్ బండ్లేం లేవు, అన్ని సెకండ్ హ్యాండ్లే, సెకండ్ హ్యాండ్లే.
गुमशुदा हूँ तेरे प्यार में।
మరో చంటిగాడి ప్రేమ కథ.